నువ్వు లెక్క రా ఇంకోటి స్మైల్ చెప్తాం ఒక రోజు ఉండు నా పండే మొత్తం ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా అప్లికేషన్ మాట్లాడుతుంది అదే ఏంటా ఇంతకని సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవ వదినంటే తలతో సమానాల ఎదవా కళ్ళు పోతాయి వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా మీరు ఎలాంటి చెప్తాను చూసారా ఇప్పుడు ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పావు ఏ అమ్మాయిని నిద్రపోతుంది పెగ్గేసి చెప్తా పెగ్గి తోడు మాట మారిపోతే హా అవును ఇప్పుడే నువ్వు నువ్వు పొలానికి ఏమో ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లఫర్వేదోకి నా కూతురు కావదా అది కాదండి అండి ఏది రకతు ఏ సార్ ఏమైంది చూడండి మీ నా కూతురు పక్కకి వచ్చి పెళ్లి చేసుకుంటా అంట సార్ నచ్చినా కూడా నేను వాగాహు ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి చేయండి శౌని గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది ఐన నీలాంటి వారితో మాట్లాడతా నాది తప్ప్ డోంట్ లీవ్ దిస్ వెల్లో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మ వీడిని చొట్టడానికి ఒరే నీ ఫేస్ కొడి ఇంట్లో పంజేయడానికి కూడా పరిగెత్తావ్ ఏమన్న పెళ్లి చేసుకుంటావా గదలాగార ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య సమస్యంటావ్ నీకు నాకు సంబంధం ఏంటి సర్దాక మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా ఉందా నీకు ఏంటమ పెళ్లి చేసుకుంటారు

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకుందానని రా తప్ప నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి

से सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे खत क्यों से लिखते हो? सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है और इसका नाम कह रहा है वाह పింకీ పింకి రిజక్త ఇలా नागराज जगह ना हिंदी पढ़ चुके तमिल की हिंदी अच्छा नहीं हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ कर रहते हाँ मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम पारु, पारु, है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तमिल హైటీకి నువ్వు మాట్లాడే ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను పాపం హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక కాన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నానా అన్నా ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఎదవ వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించరా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో చూసుకోండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి యదవ చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ దాకా కూర్చో

రీమిక్స్ గజీ సామంత ముకిమంతుడనకు సామంత ముకిమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ కడేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క

చూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చూసుకోండి సార్ వేరే బెల్తి డబ్బు ఎందుకు సార్ వేరే బెల్తి మీకు తాడు ఇచ్చాయి బాయ్ బాబు నా మాటనే ఒక్క హ్యాండ్స్ ఫ్రీ సార్ హై బాబాయ్ అమ్మో సార్ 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 ఎక్కువ లేదు సార్ బాబా పర్లేదు గానీ ఓ పాట పాడరా ఇప్పటిదాకా దాకా గదలాగా నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి అదే చెప్పించుకో నాగరాజు గారు వేసుకోండి మా అమ్మ

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ సార్ పితులు చెప్తున్నావు ఈ ఎవడై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా పడుకుందా మేము ఎక్కిన నిద్ర లేకుండా పిల్లతో ఉంటే మీరే పడుకుంటారా అయ్యాం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేసరా కాదు వైజాగ్లో లో మాతో పెట్టుకోవాలందరూ మా అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త అయ్యా నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నాన్న స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న

ఇంకా చేశావు కదయ్యా అన్యాయంగా చెప్పేశావు చెప్తున్నా ఇంకా రాత్రి ఎంత గొడవ చంపేస్తాను మెదించలేదు అప్పుడు మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి పోలీసు చెప్తామయ్యా あれ